సునీతమ్మని అన్నా అమ్మా మీకందరికి రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి కొత్త కాదు ఇద్దరు రామలక్ష్మణులు మన కోసం వాళ్ళ జీవితాలు దారిపోసారు నేను అందరికీ ఏమీ వివరించాల్సిన అవసరం లేదు మీ అందరికీ తెలుసు మన ప్రాణాలు మన జీవితాలు బాగుపడేదానికి ఎంత కష్టపడ్డారో మీకు అందరికీ తెలుసు ఒకటి ముఖ్యంగా చెప్పాల్సింది మన వేముల మీద కొండ పక్కన కొండలో కాలేజ్ మన వేముల కొండలో కాలేజ్ అక్కడ కట్టించేటప్పుడు మీకు తెలుసు వివేకానంద రెడ్డి గారు తన సొంత డబ్బులు సొంత ఖర్చు పెట్టుకొని ఆ కొండ పగలగొట్టి కొట్టి బిల్డింగులు కట్టించారు అక్కడ గుడి కట్టించారు ఇది మీకు అందరికీ తెలుసు వివేకానంద రెడ్డి గారు చనిపోతే ఆ తర్వాత ఇంకా మిగిలిండే ఖర్చులన్నీ నేనే చూసుకున్నాను తన సొంత డబ్బులు పెట్టి మన కోసం అని కష్టపడిన మనిషి ఎవరు చేస్తారన్న అట్లా మనకు లింగాల కెనాల్ దో నుంచి నీళ్లు తెప్పించడం కానీ డ్రిప్ ఇరిగేషన్లు కానీ మనకు ఇండ్లకు పట్టాలు భూములు పట్టాలు తెప్పించడం కానీ ఎన్నెన్ని ఎన్ని చేసినారు ఇవన్నీ నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేక అందరికీ తెలుసు ఐదు సంవత్సరాలు అయిందన్నా ఐదు సంవత్సరాలైందక్క వివేకానందరెడ్డి గారిని అతి దారుణంగా కిరాతకంగా చంపినారు అన్న ఇది మీ ఇంట్లో స జరిగింటే మీరు సహిస్తారా అన్న మీరు సహిస్తారా అన్న అక్క మీరు సహిస్తారా వివేకానందరెడ్డి మన మనిషి మన ఇంటిలో మనిషిలాగా ఉన్నారు మరి ఎందుకు సహిస్తున్నామన్నా ఎందుకు ప్రశ్నించట్లేదు ఎందుకు ప్రశ్నించట్లేదు ఎందుకు ఇట్లా జరిగిందని ప్రశ్నించే బాధ్యత మనది కదా మన ఇంట్లో మనిషికి ఇట్లా అన్యాయం జరిగితే ప్రశ్నించే బాధ్యత కదా ప్రశ్నించే దానికి అసలు ఆలోచించేదానికి ఏమైనా మనసులో ఉన్న మాట చెప్పడానికి భయపడుతున్నాం ఎందుకన్నా ఇటు ఇంత ఇంత దారుణమైన పరిస్థితి మనకు ఉండాల్సిన అవసరం ఉందా అన్నా ఒక పక్కన మనకు రెడ్డి గారిని దారుణంగా కిరాతకంగా గొడ్డలిపోటుతో నరహంతకులుగా చంపిన నిందితులు ఉన్నారు అవినాష్ రెడ్డి గారు ఇంకొక పక్కన రాజశేఖర రెడ్డి గారు బిడ్డ షర్మిలమ్మ ఉంది మీరు ఆలోచించండి మీరు వైపు నిందితుల వైపా న్యాయం వైపా కొంచెం ఆలోచించండి మీరు నిందితుల వైపు ఉంటే ఏమైతుందో ఆలోచించండి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు గమనిస్తే అవినాష్ రెడ్డి గారికి వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే కన్వర్స్ చేయడం లేదు క్యాంపెయిన్ చేయడం లేదు భయపడుతున్నారు ఎక్కడ ఆయన పేరు చెప్తే మళ్ళీ మీరు ప్రశ్నిస్తారేమో అని భయపడుతున్నారు మీరు ప్రశ్నించాలన్నా మీరు ప్రశ్నించాలక్క ఎందుకు ఇట్లా జరిగిందని ప్రశ్నించాలి సొంత భారతమ్మకి అవినాష్ రెడ్డి గారికి ఉన్న బంధుత్వం మనకందరికీ తెలిసిందే భారతము కూడా ఆయనకు క్యాన్వాస్ చేయలేక ఉందన్న ఆయన పేరు చెప్పలేకుంది సొంత వాళ్ళే ఆయనకి ఓట్లు అడగడానికి భయపడుతున్నారు ఎందుకంటే మనం ప్రశ్నిస్తామని భయము అందుకే చెప్తున్నాను మనం ప్రశ్నించాలి మనం ప్రశ్నించే సమయం వచ్చింది మనం ఓట్లేసే ముందు వేస్తున్నామో అర్థం చేసుకొని ఓట్లు వేయాలి మనకు అర్థం కావాలంటే మనం ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది మనం అందరము ప్రశ్నించాలి పార్టీ వాళ్ళే క్యాంపెయిన్ చేయలేరు అంత దారుణమైన పరిస్థితి మరి మనం ఎందుకు ఓటు వేయాలి ఆలోచించండి అవినాష్ రెడ్డి గారు ఒక్కసారన్న ప్రెస్ మీట్కి వచ్చి ప్రశ్నల జవాబు చెప్పడానికి చేస్తున్నాడా ఎలక్షన్ల ముందర అందరూ కెమెరా వచ్చి మీడియా వచ్చి ప్రెస్ మీట్లు ఇస్తున్నారు ఎక్కడ మాట్లాడితే ఎవరు ఏమి ప్రశ్న అడిగితే ఏమి జవాబు చెప్పాలో అని భయపడి ఉన్నాడు అంత అట్లా భయపడే మనిషికి ఎట్లా ఓటేస్తారన్న ఒకవేళ మీ ఒకవేళ మళ్ళీ మీరీ ఓటు వేసి గెలిపించుకుంటే మీరు ఈరోజైతే వివేకానంద రెడ్డి గారు మీకు ప్రొద్దున ఐదున్నర నుంచి ప్రొద్దున ఎప్పుడైనా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఎప్పుడు మీతోనే ఉన్నాడు ఎప్పుడు పోయినా ఎవరు పిలిచినా పలుకుతాడు రాత్రులు పోయినా కానీ పలికే మనిషి ఇప్పుడెక్కడన్నా అవినాష్ పొద్దునే కలవాలంటే ఐదున్నరకంతా క్యూలో నిలబడాలా ఏడు గంటలకంతా ఆయన బయటకు వస్తే మూడు ఉంటే కలుస్తాడు లేకుంటే లే ఆ తర్వాత ఎక్కడికి పోతాడో దేవుడెరు ఏ కేసులు మీరు ఏ కేసులు ఎట్లా తప్పించుకోవాలని అని ఆలోచిస్తుంటాడు ఎంతమంది ఎట్లా ముట్టించాలా డబ్బులు ఎట్లా బయటపడాలా అని ఆలోచిస్తాడు ఇప్పుడు అట్లాంటి పరిస్థితి రేపు మళ్ళీ గెలిస్తే మీరు మళ్ళీ పోయి కలవాలంటే ఇంట్లో కూడా ఉండడేమో జైల్లో ఉంటాడేమో మరి ఎక్కడ కలుస్తారన్నా వివేకానంద రెడ్డిది దారుణంగా హత్య జరగబడింది ఈ హత్యకి శిక్ష పడితే జీవిత ఖైదీ మరి జీవిత ఖైదీ అయితే కదా మీరు ఎప్పుడు పోయి ఎక్కడ కలుస్తారన్న మీ పనులు ఎక్కడ జరిపించుకుంటారు ఆలోచించండి ఒక పక్కన నిందితుడు ఉన్నాడు ఇంకొక పక్కన న్యాయం ఉంది మీ ఓటు పక్కన రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డిని హత్య చేసిన నిందితుడు వైపా లేదా రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ వైప శర్మలమ్మ మీతో పాటు ఉండి మీ కష్ట సుఖాలతో ఉంటాను అని హామీ ఇస్తున్నారు మరి మీరు ఎటువైపు హస్తం గుర్తుకు ఓటేసి రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారికి న్యాయం